నాకు అన్ని ఇన్‌స్టాగ్రామ్‌లో డీఎంలు వస్తున్నాయి. కాత్యాయని భోంచేసావా? భోంచేసావా? అన్ని సార్లు మా అమ్మ కూడా అడగలేదండి భోంచేసావా? So, thank you. భోంచేసానండి. ఆహ్, firstly ఆహ్, Sinjith, thank you so, so much. ఆహ్, because నేనొక మంచి సినిమా చేద్దాము అని వెయిట్ చేస్తున్నప్పుడు చాలా మూవీస్ వస్తున్నాయి గానీ, చాలా స్క్రిప్ట్స్ వస్తున్నాయి గానీ, ఆహ్, సడెన్‌గా కాల్ చేసి మామ this film is very nice. You should go listen to the narration once అన్నాడు. అప్పుడు వెళ్ళి కలిసాను మార్తాండ్‌ని. మార్తాండ్ నరేట్ చేశాడు. స్టోరీ నచ్చింది. చాలా బాగా రెస్ నరేట్ చేశాడు కాబట్టి చాలా ఎక్సైటింగ్ అనిపించింది. ఆహ్, అప్పుడు ఓకే. ఓకే. నేను నాకు నాకు చాలా నచ్చింది మార్తాండ్, నేను చేసేస్తాను ఈ మూవీ అన్నాను. కానీ డౌట్ ఉండింది అసలు మార్తాండ్‌కి నేను కాత్యాయనిగా ఓకేనా? కాదా అని. And I I think he had options also. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నందుకు thank you. <laughs> చెప్పను, ఇప్పుడు చెప్తా పర్లే. <laughs> ఆహ్, అండ్.